ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ చలుపు మొత్తం ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఐదు లక్షల రూపాయలు మాత్రమే పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నవి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ల్యాండ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ కండి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది సార్ నమస్తే సార్ నమస్తే సార్ కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడండి సార్ నేనే సార్ సార్ నాకు అది మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా సార్ ఓకే సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్నికరావు సార్ ఇది ఇరవై ఆరు ఎకరాలు సార్ ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టుగా ఉందా సార్ కొంత పైరు వేసిన సౌడుగా ఉంటుంది కొంచెం ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాల్లో కొంత పైరు అంటే ఏం తొమ్మిది ఎకరాలు సార్ మామూలుగా అట్లాంటి వేస్తారు కదా అట్లాంటివి సార్ బోర్లు కోరుకునేదా సార్ నీళ్లు పట్టి కరెంట్ కోరుకు సోలార్ పెట్టుకోవచ్చు కరెంట్ ఉందా ఆ కరెంట్ కొంచెం దూరం లో ఉండదు సార్ అది ఒక పచ్చ సమ్మాల్ బోర్ లో ఉంటది ఈ ల్యాండ్ అయితే సోలార్ పెట్టారు సోలార్ పెట్టుకోవాలి సార్ అది పెట్టుకోవాలా ఓకే బోర్లు అయితే వేసి ఆ మోటార్ బోర్లు అయితే వేసి ఉన్నారు గాతాలు అదే గాతాలు వేసుకొని రన్నింగ్ లో లేవు ఆ గాతాలు కూడా నీకు వీడియోలు కన్పట్ సార్ కొద్ది కొంచెం చూపించండి అవునా ఓకే నేను అట్లే కదా సార్ సార్ ఇప్పుడు బోర్ ఇప్పుడు మన బోర్ వేస్తే మోటార్ వస్తది వస్తాయి సార్ అది నేనే సార్ ఒకటి రెండు రోజులు ఇరవై నాలుగు ఎకరాల ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు నేల రెడ్ చేయాలా బ్లాక్ చేయాలా బ్లాక్ రెడ్ కొంచెం వైట్ వైట్ మూడు మిక్స్ అయింది ఉంది అంటే ఒక పాలం ఒక బిట్ లో ఏమో బ్లాక్ కలుస్తుంది ఒక బిట్ లో వైట్ కలుస్తుంది ఒక బిట్ రాళ్లు ఉన్నాయి ఉన్నాయన్న చెప్పేదాం కదా అది మిక్సింగ్ కలుస్తుంది అదే ఇందాక ఒకటే బిట్ అంటే మళ్ళీ బిట్లు బిట్లు చదువుతున్నాయి అంటే ఒకే పిట్టు సార్ ఒకే రాళ్ళు దొరుకుతాయి ఒక దాంట్లో ఆ మూడు ఎకరాల్లో రాళ్ళు దొరుకుతాయి అంటే ఈ ల్యాండ్ మూడు రకాలుగా ఉంది అంటారు రకాలుగా అంటే సాగు జాతున్న వరకు తొమ్మిది ఎకరాలు సార్ అది సాగు జాతున్న వరకు తొమ్మిది ఎకరాలు పక్కనేమో పశువుల కింద పట్ట అది ఉంచుకున్నారు పశువుల మేత కోసం మూడు ఎకరాలు పశువుల కోసం ఉంచుకున్నారు ఓకే అది పంట ఇవ్వకుండా రాళ్ళు కాబట్టి రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ ఇటు ఏమో లెక్క కొంచెం అది బీడిగా ఉంచేసిండు అది కర్ర బుర్ర పొగాకి అమ్ముకుంటారు కదా కర్ర అది ఉంచుకున్నారు ఇది పంట పండించుకోవటం తొమ్మిది ఎకరాలు తయారు చేసుకుని బోర్లు వేసి ఉంచుకున్నారు ఇలాంటి తా రోడ్డా మట్టి రోడ్డా తా రోడ్డు కానీ ఒక కిలోమీటర్ పోవాలి సార్ అంటే పల్లెటూరు లెక్కలు పల్లెటూరు నుంచి ఒక తా రోడ్డు తా రోడ్డే తా రోడ్డు దిగి ఒక కిలోమీటర్ లోపలికి పోవాలి ఒక కిలోమీటర్ లోపల పోవాలా దానికి మట్టి రోడ్డే డైరెక్ట్ కార్ సేల్ అవ్వద్దా

అట్టే ఉంచారు పక్కన కూడా పది స్తంభాల బారులు కరెంట్ కూడా ఉంది పక్కనే అక్కడే ఉంది పది స్తంభాల బారు అది వేసుకోవాలి వాళ్ళు ఎందుకంటే వాళ్ళ పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది వాళ్ళ అన్నదమ్ముల పేరు నలుగురు పేరు నేను సార్ నలుగురు వాళ్ళ అన్నదమ్ములు మొత్తం అన్నదమ్ములే ఆ బాగా సార్ వాళ్ళే బాగాలు బాగాలు అయితే కొంత ఏంటంటే వాళ్ళ బయటలు మేపుకోవడానికి

లాంటి అటు వెళ్ళిపోతాము అటు పైకి పోయేకొని కిందకి పోయేకొంది ఆ పొలం చేసుకొని పొలం ఓకే ఓకే సార్ ఈ బీట్ లో కూడా వెళ్ళిపోతాం మనం ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది జిల్లా ఎక్కడ ఏ జిల్లా ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా మండలము మరిపూడి సార్ మరిపూడి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ అంకేపల్లి విలేజ్ సార్ అంకేపల్లి అంకేపల్లి విలేజ్ కిందకి ఈ ల్యాండ్ వస్తుంది ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై సారీ ఇరవై ఆరు ఎకరాలు ఇరవై సార్ అంటే ఇరవై ఆరు ఎకరాలు వస్తాయి ఇరవై ఆరు ఎకరాలు ఎంత చెప్తున్నారు ఒక ఎకరం కాస్ట్ చెప్తున్నారు సార్ ఐదు లక్షలు అంటే ఫైనల్ నెగెషుల్ మా ట్రైన్ అంటే మీరు వచ్చి చూకుంటే పదవ పైదో ఇరవైలో తగ్గొచ్చు మీ ఫోటో లో చూకుంటే ఒక పదివేలు తగ్గొచ్చు సార్ ఐదు వాళ్ళు కన్ఫర్మ్ చెప్పారు ఐదు వేలు అడిగారని చెప్పారు ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ఐదు ఐదు గారు ఐదు తగ్గితే ఏమన్నా పది ఐదు తగ్గితే తగ్గుతారా మీరు ఐదు పదో అంత తగ్గుతారు అట్లా అంటే మనం ఊరికి అడిగిందే వాళ్ళు మనం కూకోలేదు కదా సార్ అవునవును సార్ అర్థమైంది అర్థమైంది సార్ మనం కూకుంటే కదా వాళ్ళ కార్డు డబ్బులు క్యాష్ తీసుకొని పోయి మేము ఇంత ఫిక్స్డ్ అయిపోతే మాకు నచ్చింది ఎంతకి గలవని అనుకుంటే వాళ్ళు పది ఐదు తగ్గొచ్చు లేకపోతే ఇరవై తగ్గొచ్చు చెప్తున్న విషయం అవునవును మంచి మాట సార్ మంచి మాట అది మీరు మాట్లాడుకున్నారు కాబట్టి దాని విషయంలో మనం చెప్పింది వాళ్ళు ఫైనల్ రేట్ చెప్పిన చెప్పారు వాళ్ళు ఓకే థ్యాంక్ యూ సార్ అదే థ్యాంక్ వెరీ మచ్ ఓకే సార్ థ్యాంక్